బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 chapter 7 వస్తువుల ఉత్పత్తిని బలవంతం చేసే ప్రక్రియలు విభాగాలు 91 నుంచి 105 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 7వ అధ్యాయం న్యాయ నిర్వహణకు అవసరమైన పత్రాలు, సాక్ష్యం మరియు ఇతర వస్తువులను నిర్బంధించడానికి రూపొందించబడిన చట్టపరమైన ప్రక్రియలను వివరిస్తుంది. ఈ అధ్యాయం సెక్షన్లు 91 నుండి 105 వరకు చట్టపరమైన చర్యలకు కీలకమైన మెటీరియల్ల లభ్యతను న్యాయస్థానాలు మరియు అధికారులు నిర్ధారించగల విధానాలు మరియు అధికారాలను ఏర్పాటు చేస్తుంది. సెక్షన్ 91 పత్రం లేదా ఇతర వస్తువులను ఉత్పత్తి చేయడానికి సమన్లు. సెక్షన్ 91 విచారణ, విచారణ లేదా ఇతర కార్యకలాపాలకు అవసరమైన పత్రం లేదా ఇతర వస్తువును కలిగి ఉన్న ఏ వ్యక్తికైనా సమన్లు జారీ చేయడానికి న్యాయస్థానం లేదా పోలీసు స్టేషన్కు బాధ్యత వహించే పోలీసు అధికారికి అధికారం ఇస్తుంది. కోర్టు లేదా అధికారి ముందు పేర్కొన్న వస్తువు లేదా పత్రాన్ని సమర్పించడానికి వ్యక్తి బాధ్యత వహిస్తాడు. ఈ విభాగం న్యాయ ప్రక్రియల కోసం అవసరమైన సాక్ష్యం అందుబాటులో ఉందని నిర్ధారిస్తుంది, న్యాయమైన న్యాయ నిర్వహణను సులభతరం చేస్తుంది. విభాగం 92 ఉత్తరాలు మరియు టెలిగ్రామ్ల విధానం. ఈ విభాగం ప్రత్యేకంగా ఉత్తరాలు, టెలిగ్రామ్లు మరియు ఇతర పోస్టల్ కమ్యూనికేషన్ల ఉత్పత్తిని సూచిస్తుంది. ప్రొసీడింగ్లకు అవసరమైన కమ్యూనికేషన్లను బట్వాడా చేయమని పోస్టల్ లేదా టెలిగ్రాఫ్ అథారిటీని ఆదేశించడానికి ఇది కోర్టుకు అధికారమిస్తుంది. ఈ నిబంధన అటువంటి కమ్యూనికేషన్ల యొక్క ప్రాముఖ్యతను సాక్ష్యంగా గుర్తిస్తుంది మరియు వాటిని చట్టబద్ధంగా యాక్సెస్ చేయవచ్చని నిర్ధారిస్తుంది. సెక్షన్ 93 సెర్చ్ వారెంట్ జారీ చేయబడినప్పుడు. సెక్షన్ 93 ఒక పత్రం లేదా ఇతర వస్తువులను సమర్పించడానికి పిలువబడిన వ్యక్తి దానిని పాటించడం లేదని విశ్వసిస్తే లేదా సందేహాస్పద అంశం పేర్కొనబడనప్పటికీ విచారణకు అవసరమైనప్పుడు సెర్చ్ వారెంట్ జారీ చేయడానికి కోర్టును అనుమతిస్తుంది. సెర్చ్ వారెంట్ పోలీసులకు ప్రాంగణాలను శోధించడానికి మరియు పేర్కొన్న వస్తువులను స్వాధీనం చేసుకోవడానికి అధికారం ఇస్తుంది. ఈ విభాగం సమ్మతిని అమలు చేయడానికి మరియు అవసరమైన సాక్ష్యాలను భద్రపరచడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. సెక్షన్ 94 దొంగిలించబడిన ఆస్తి, నకిలీ పత్రాలు మొదలైన వాటిని కలిగి ఉన్నట్లు అనుమానించబడిన స్థలం యొక్క శోధన. దొంగిలించబడిన ఆస్తి, నకలి పత్రాలు లేదా నేరం చేయడానికి ఉపయోగించే ఇతర వస్తువులను కలిగి ఉన్నట్లు అనుమానించబడిన స్థలాల కోసం శోధన వారెంట్లను జారీ చేసే అధికారాన్ని ఈ విభాగం విస్తరించింది. నేర కార్యకలాపాలను రుజువు చేయడంలో కీలకమైన అంశాలను చట్టా అమలు చేసేవారు యాక్సెస్ చేయగలరని మరియు స్వాధీనం చేసుకోవచ్చని ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ 95 కొన్ని ప్రచురణలు జప్తు చేయబడినట్లు ప్రకటించడానికి మరియు వాటి కోసం శోధన వారెంట్లు జారీ చేయడానికి అధికారం. సెక్షన్ 95 చట్టం ప్రకారం ఉదా ద్వేషం, విద్రోహాన్ని ప్రోత్సహించడం మొదలైనవి కొన్ని ప్రచురణలు అభ్యంతరకరంగా పరిగణించబడితే జప్తు చేయబడిన వాటిని ప్రకటించడానికి ప్రభుత్వానికి అధికారం ఇస్తుంది. అటువంటి ప్రచురణలను స్వాధీనం చేసుకోవడానికి శోధన వారెంట్ల జారీకి కూడా ఇది అధికారం ఇస్తుంది. ఈ నిబంధన హానికరమైన పదార్థాల పంపిణీని నియంత్రించడం మరియు పబ్లిక్ ఆర్డర్ను నిర్వహించడం లక్ష్యంగా పెట్టుకుంది. సెక్షన్ 96 జప్తు ప్రకటనను పక్కన పెట్టడానికి హైకోర్టుకు దరఖాస్తు. ప్రచురణల జప్తు ద్వారా ప్రభావితమైన వ్యక్తులు లేదా సంస్థలకు ఈ విభాగం ఆశ్రయిస్తుంది. జప్తు ప్రకటనను పక్కన పెట్టాలని వారు హైకోర్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏకపక్ష లేదా అన్యాయమైన జప్తు నుండి రక్షించడానికి న్యాయ సమీక్ష యంత్రాంగం ఉందని ఇది నిర్ధారిస్తుంది. విభాగం 97 తప్పుగా నిర్బంధించబడిన వ్యక్తుల కోసం శోధించండి. సెక్షన్ 97 తప్పుగా నిర్బంధించబడిన వ్యక్తి యొక్క ఆవిష్కరణ కోసం శోధన వారెంట్ జారీ చేయడానికి కోర్టుకు అధికారమిస్తుంది. వ్యక్తిగత స్వేచ్ఛను పరిరక్షించడానికి మరియు అక్రమ నిర్బంధాలను తక్షణమే పరిష్కరించేందుకు ఈ నిబంధన చాలా కీలకం. సెక్షన్ 98 అపహరణకు గురైన స్త్రీల పునరుద్ధరణను బలవంతం చేసే అధికారం. అపహరణకు గురైన స్త్రీని ఆమె చట్టబద్ధమైన సంరక్షకుడికి తక్షణమే పునరుద్ధరించడానికి వారెంట్ జారీ చేయడానికి ఈ సెక్షన్ కోర్టును అనుమతిస్తుంది. ఇది అపహరణ నుండి మహిళలను రక్షించడం మరియు వారు సురక్షితంగా తిరిగి వచ్చేలా చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. సెక్షన్ 99 సెర్చ్ వారెంట్ల దిశ మొదలైనవి. సెక్షన్ 99 సెర్చ్ వారెంట్ల అమలుపై వివరణాత్మక సూచనలను అందిస్తుంది. శోధనను నిర్వహిస్తున్న అధికారుల బాధ్యతలు మరియు స్వాధీనం చేసుకున్న వస్తువులను సరిగ్గా నిర్వహించడం వంటివి ఉన్నాయి. శోధనలు చట్టబద్ధంగా, గౌరవప్రదంగా మరియు సమర్థవంతంగా నిర్వహించబడుతున్నాయని ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ 100 సెర్చ్ని అనుమతించడానికి క్లోజ్ ప్లేస్కు బాధ్యత వహించే వ్యక్తులు. మూసివేసిన ప్రదేశానికి బాధ్యత వహించే ఏ వ్యక్తి అయినా సెర్చ్ వారెంట్ను అమలు చేసే వారికి తప్పనిసరిగా యాక్సెస్ను అనుమతించాలని ఈ విభాగం ఆదేశిస్తుంది. పాటించకపోవడం చట్టపరమైన పరిణామాలకు దారితీస్తుంది. శోధనలు అడ్డంకులు లేకుండా నిర్వహించవచ్చని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ 101 అధికార పరిధిని దాటి శోధనలో దొరికిన వస్తువులను పారవేయడం. సెక్షన్ 101 జారీ చేసే న్యాయస్థానం యొక్క అధికార పరిధికి వెలుపల నిర్వహించిన శోధనలో కనుగొనబడిన వస్తువులను పారవేసే విధానాలను వివరిస్తుంది. అటువంటి అంశాలు తగిన విధంగా నిర్వహించబడుతున్నాయని మరియు వాటి రుజువు విలువ భద్రపరచబడిందని ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ 102 ఆస్తిని స్వాధీనం చేసుకునే విధానం. ఈ విభాగం శోధన సమయంలో ఆస్తిని స్వాధీనం చేసుకునే విధానాలను అందిస్తుంది.
వస్తువులు జాబితా చేయబడి, భద్రపరచబడి, సాక్ష్యంగా కోర్టులో సమర్పించబడిందని నిర్ధారిస్తుంది. స్వాధీనం చేసుకున్న ఆస్తి యొక్క సమగ్రత స్వాధీనం నుండి కోర్టు ప్రదర్శన వరకు నిర్వహించబడుతుందని ఇది హామీ ఇస్తుంది. సెక్షన్ 103 సెర్చ్ని అనుమతించడానికి క్లోజ్డ్ ప్లేస్కు బాధ్యత వహించే వ్యక్తులు. ఈ విభాగం శోధనను అనుమతించడానికి స్థలం బాధ్యత వహించే వ్యక్తుల ఆవశ్యకతను పునరుద్ఘాటిస్తుంది మరియు శోధనను అడ్డుకోవడం వల్ల కలిగే పరిణామాలను నొక్కి చెబుతుంది. ఇది సెర్చ్ వారెంట్ యొక్క చట్టబద్ధమైనలకు ఎలాంటి అడ్డంకిని నిరోధించడం లక్ష్యంగా పెట్టుకుంది. సెక్షన్ 104 అధికార పరిధిని దాటి శోధనలో దొరికిన వస్తువులను పారవేయడం. సెక్షన్ 101 మాదిరిగానే ఈ విభాగం న్యాయస్థానం యొక్క అధికార పరిధికి మించి శోధనల సమయంలో కనుగొనబడిన వస్తువులను పారవేసే విధానాన్ని వివరిస్తుంది, సరైన చట్టపరమైన నిర్వహణను నిర్ధారిస్తుంది. సెక్షన్ 105 వారెంట్ అమలు మరియు ఆస్తిని స్వాధీనం చేసుకునే విధానం. సెక్షన్ 105 వారెంట్లను అమలు చేయడానికి మరియు ఆస్తిని స్వాధీనం చేసుకునే విధానాలను ఏకీకృతం చేస్తుంది, అన్ని చర్యలు చట్టానికి అనుగుణంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. ఈ విభాగం శోధనలు మరియు మూర్ఛల యొక్క ప్రామాణిక మరియు చట్టబద్ధమైన ప్రవర్తనకు హామీ ఇస్తుంది. సారాంశం: BNSS 2023లోని Processes to compel the production of things అధ్యాయం న్యాయ విచారణలకు అవసరమైన పత్రాలు, సాక్ష్యం మరియు ఇతరంశాల లభ్యతను నిర్ధారించడానికి సమగ్ర ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సమన్లు మరియు సెర్చ్ వారెంట్ల జారీని వివరించడం ద్వారా మరియు ఆస్తిని స్వాధీనం చేసుకునేందుకు మరియు నిర్వహించే విధానాలను వివరించడం ద్వారా ఈ అధ్యాయం క్లిష్టమైన సాక్ష్యం చట్టబద్ధంగా పొందబడి మరియు భద్రపరచబడిందని నిర్ధారిస్తుంది. ఇది వ్యక్తిగత హక్కుల రక్షణతో చట్టమలు అవసరాలను సమతుల్యం చేస్తుంది, న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుతుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.